ప్రజా ఉద్యమాల కోసం, ప్రజల కోసం పనిచేసిన నాయకులందరూ చనిపోయినా సరే ప్రజల్లోనే ఉంటారు. ప్రజల్లోనే ఉన్నట్టు కనపడిన దొంగ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నా జీవించున్నా సరే వాళ్ళు చచ్చిన వాళ్ళతో సమానం. అందుకే అందుకే మనం అంటాం అమరజీవులు అంటాం. అమరజీవులు అంటే వాళ్ళు చనిపోయినా సరే జీవించే ఉంటారని అర్థం. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు రామారావు గారు మనలోనే ఉన్నాడు, మన మనసులోనే ఉన్నాడని భావించాలి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఉద్యమం ముందుకు సాగుతుందని విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇందాకే మిత్రులు చెప్పినట్టుగా ఈ జెండాని నాశనం చేయాలని కలలు కన్నటువంటి ఈ గ్రామ నాయకులు కావచ్చు, ఇంకెవరైనా వెనుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆశలు నెరవేరకూడదు. ఖచ్చితంగా పాతర్లపాడు అంటే ఎర్ర జెండా కంచు కోటగా ముందుకు సాగుతుంది అనే విశ్వాసాన్ని మీరందరూ కూడా ఆ పట్టుదలతో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ, రామారావు గారు నాకు కూడా చాలా సన్నిహితంగా ఉండేవాడు, నీ అంటే బాగా ఇష్టపడేవాడు. ఆయన ఆయన మృదు స్వభావము, ఆయన వ్యవహరించే తీరు కానీ, మాట్లాడే తీరు కానీ, మంచితనం కానీ నన్ను ఎంతో ఆకర్షించినాయి. అట్లాంటి మంచి నాయకుని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. మా ఇంట్లో సొంత మనిషిలాగా భావించేవాడిని. అట్లాంటి నాయకుడు చనిపోవడం వ్యక్తిగతంగా నాకు కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి రామారావు గారికి నా తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వకంగా విప్లవ జోహార్ తెలియజేస్తూ, వారి భార్యా పిల్లలు చాలా బాధలో ఉన్నారు. వారి కష్టం నుంచి బయటపడేదానికోసం గుండె నిబ్బరం వహించాలని, తగిన సమయంలో తగిన విషయాలు మనం ముందుకు తీసుకుపోవచ్చు అని చెప్పి వారికి చెప్తూ.